Welcome to my channel delicious VANTALU.
ముళ్ళు
ఈ ఎండు చేపలు రేటు ఇంకా వాటి ఎన్నెన్ని రకాలు ఆమె తెచ్చిందో చూసేద్దాం.
చెటాకు యాభై రూపాయలకి అమ్ముకున్నా నాలుగు చెటాకులు అవుతాయి.
ఎన్నో రకాలైన చేపలు, ఎండు చేపలు
ముళ్ళు ఇరిగింది.
పోనీలో ఎరగని ఎరగకుండా
ఈ ఆ ముసలావిడ తెచ్చిందనమాట. ఆమె మాకు ఎక్స్ప్లెయిన్
డెబ్బైకి ఇస్తావా?
డెబ్బై కాదు, వంద ఇచ్చిన నూట యాభై ఇస్తే ఇస్తా.
చేస్తూ కొన్ని జోక్స్ కూడా ఉన్నాయి. మీరు కూడా ఈ కన్వర్జేషన్, వీళ్ళ మధ్యలో జరిగే మాటలు విని ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ ఈ వీడియో నేను అప్లోడ్ చేశాను.
ఏం ఒక్క ఉందనుకున్నావా ఏంది?
సో చూసేద్దాం వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు.
ఆ చేప
ఇచ్చిరా పిల్ల వాసన.
రెండు వందలు రెండు వందలు
అయ్యేమంటే ఉప్పు ఏమో
ఉప్పు సవరాలు ఎండ రెండు వందలు ఏం పోకుందా
రెండు వందలు అంట అమ్మాయి. పది రూపాయలకు పావు కిలో ఇన్నాళ్ళు.
అమ్మ? ఆ రోజులు పోయినాయి అమ్మ. ఏమా
అయ్యంటే మా కోడలకి
పావు కిలోనా?
ఏ వద్దు, నూట యాభైకి
నూట యాభై రూపాయలు.
నా నాకు రా నూట అరవై కదా, నూట పైసలు కూడా.
నూట అరవై చేసుకొని ఇక. అరే ఇట్లా పిల్ల అటుపోతాను.
ఇంట్లో పో.
తేపు పై డబ్బులు తేపు పో, అమ్ముకుంటుంది మళ్ళీ.
రెండు వందలు చెప్తాను అయ్యి.
నేను చెప్పానని వాడకమ్మా, నాకు ఇష్టం ఉంటే ఇస్తే లేకపోతే ఏ
క్యాన్ వెనక నా పర్సు ఉంది ఇది.
అడుగు పూలచ్చి
నాకేమన్నా
నేనేం అడగాల వాడు చెప్తాను, నువ్వే అడుక్కో.
ఏమన్నామ్మా?
అన్నీ ముండ్లే ఉన్నాయి.
అమ్మా ఉప్పు లేని చేప అది,
కోడి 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 ఇంట్లో
ఉప్పు లేని చేపే కానీ
శ్రేష్టమైన చేప, శ్రేష్టమైన చేప అది.
అరవై ఇస్తాయి.
ఏందో అరవయా? ఇంకా నన్ను ఎవరికన్నా అమ్మేసి
ఉప్పు ఉప్పు కదా, గుచ్చుకుంటాను ముండ్లు.
ఏది ఉప్పుయా?
కాదు, గుచ్చుకుంటాను ముండ్లు.
సెటాకు యాభై రూపాయలకి అమ్ముకున్నా నాలుగు సెటాకులు అవుతాయి.
ఓ ముళ్ళు ఇరిగింది.
పోనీలే, ఎరగని ఎరగకుండా ఎట్టుంటుంది?
డెబ్బైకి ఇస్తావా?
డెబ్బై కాదు, వంద ఇచ్చిన నూట యాభై ఇస్తే ఇస్తా.
తీసుకో.
ఏం ఒక్కరు ఉందనుకున్నావా ఏంది? ఏమన్నా ఆ చేపలకు ఉండాలి వాళ్ళు, ఆ చేపలకు ఉండాలిలే.
ముండ్లు ఉంటాయి అన్నీ. డెబ్బైకి
పులుసుకే అది
చిల్లర చిల్లర ఉందా? గుంజుకుందా ముళ్ళు?
గుచ్చుకుంటుంది. అలాంటివి ఎన్ని గుచ్చుకోవాలో, ఎన్ని పాటలు పడాలో.
కళ్ళు బాగానే కనబడతాను.
ఆపరేషన్ చేసింది కన్ను.
చేపించుకున్నా? ఏ హాస్పిటల్లో చేపించినావు?
ఇవి పెద్దమ్మా ఎనభైకి కూడా ఇవ్వా?
ఏమను ఎనభై కాదు, వంద రూపాయలు ఇచ్చిన ఏమను.
ఉంచుకో. ఏమో ఇక న్యాయం ఏడుంటుంది అసలు.
న్యాయం లేదు, లేదు న్యాయం. నీకు న్యాయంగా నీకు న్యాయంగా అనిపించలా. నూట యాభై రూపాయలు ఇచ్చి తీసుకోపో.
నూట యాభై లేదు, ఏం లేదు, డెబ్బై ఇస్తాయి.
డెబ్బయా గెబ్బయా అమ్మ ఒకటే తీసుకుంది నేను.
అడుగు లక్ష్మి.
అమ్మా అన్ని అమ్మా అమ్మా ఇటు చూడు, న్యాయంగా మాట్లాడండి.
నా నువ్వు తీసుకునేది నువ్వు అడుక్కో, నాకు తెలియదు.
నేను నెత్తి మీద వేసుకొని వచ్చా, నువ్వు వ్యాపారం చేస్తున్నావు.
నాది వ్యాపారం పండుకుంది చల్లగా.
పండబెట్టేసి నువ్వు
ఎన్ ఎనభై ఇస్తా ఇవ్వు.
నువ్వు ఎనభై కదా ఎనభై పైసలు ఇచ్చింది
మా ఇల్లు ఏడాని దేవులాడుకుంటూ రావాలిగా, నేను వెళ్ళిపోతాను.
పో, డబ్బులు తెచ్చి ఇచ్చేసేది.